అధికారంలో ఉండగా కేసీఆర్ మావోయిస్టులతో చర్చలు ఎందుకు జరపలేదని ప్రశ్నించారు బీజేపీ ఎంపీ రఘునందన్ రావు. అధికారం కోల్పోయాక నక్సలైట్లు గుర్తుకు వచ్చారా అని నిలదీశారు. పల్లె ప్రకృతి వనాలు, శ్మశాన వాటికలకు కేంద్రమే నిధులు ఇచ్చిందన్నారు. కరీంనగర్, వరంగల్, సిద్దిపేట ట్రై జంక్షన్కు 1600 కోట్లు ఇచ్చిన మాట వాస్తవం కాదా అంటున్న ఎంపీ రఘునందన్ రావుతో మా ప్రతినిధి Ajay face to face.
BRS రజతోత్సవ సభలో కేసీఆర్ మాట్లాడినటువంటి మాటలపైన రియాక్ట్ అయ్యేందుకు మనతో పాటు మెదక్ ఎంపీ రఘునందన్ రావు ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, ఏ విధంగా చూస్తారు కేసీఆర్ మాట్లాడినటువంటి మాటలు?
ఏం లేవు, వాళ్ళ క్యాడర్ని ఏదో ఒక రకంగా కాపాడుకుంటేందుకు చేసినటువంటి ప్రయత్నం తప్ప చంద్రశేఖరరావు గారి మాటల్లో ఎక్కడ పదును కానీ పస కానీ ఎక్కడ కనబడలేదు. అరిగిపోయిన రికార్డుని మళ్ళీ వల్లవేసినట్టు కనబడుతుంది తప్ప కొత్తగా చంద్రశేఖరరావు గారు ఆ ఉపన్యాసం మొత్తంలో కూడా ఒక పదం కూడా మాట్లాడినట్టు కనబడలేదు.
మీరు ఇప్పటికే చూసుకోవచ్చు, ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఆపరేషన్ కగార్ పేరుతో మావోయిస్టులను అంతమొందిస్తుంది, దీన్ని ఆపాలంటూ ఆయన ఒక డిమాండ్ను, ఒక ప్రతిపాదన కేంద్రం ముందు పెట్టారు. దీని మీద ఏమైనా కేంద్రం ఆలోచించే అవకాశం ఉంటుందా?
మీరు అధికారంలో ఉన్న 10 నెలలలో ఏ ఒక్క రోజన్నా నక్సల్స్ని పిలిచి చర్చలు జరుపుదామనే దిశగా మీ అడుగులు పడ్డాయా? ఇవాళ అధికారం పోయిన తర్వాత మళ్ళీ ఏదో నక్సలైట్ల షెల్టర్ కోరేటువంటి ప్రయత్నం చేయడం అనేది సిగ్గుచేటు. 10 ఏళ్లలో మీరు ఎన్కౌంటర్లు చేయలేదా? వరంగల్లో లేడీ మావోయిస్టులను కూడా తూటాలు శరీరంలో ఎన్ని దించి ఎన్కౌంటర్లు చేసిరు మీరు? ఇక్కడ మీరు ఏం చేస్తా ఉన్నారంటే దొంగనే దొంగ దొంగ అని నడిచినట్టుంది. అధికారంలో ఉన్న 10 ఏళ్ళు చర్చ జరపలేదు, నక్సలైట్లు దేశభక్తులు అనే పదం నీకు గుర్తుకు రాలేదు. ఇవాళ కొత్తగా నీ ఆలోచన విధానంలో ఎందుకు మార్పు వచ్చిందంటే అధికారం పోయింది కాబట్టి.
చాలా సంవత్సరాల నుండి కేసీఆర్ కేంద్రాన్ని విమర్శిస్తూనే ఉన్నారు, మీకు కేంద్రం ఏమి నిధులు ఇవ్వట్లేదని, కేంద్రం నిధులు ఏ విధంగా ఇస్తుందనేది మీరు వివరిస్తూనే ఉన్నారు. అయినా నిన్నటి సభలో మరొకసారి కేసీఆర్ కేంద్రం 11 ఏళ్లలో 11 రూపాయలు కూడా ఇవ్వలేదన్నారు. దీనికి మీ సమాధానం ఏ విధంగా ఉండబోతుంది?
సో కొంతమంది వామపక్ష భావజాలం ఉన్నటువంటి విశ్లేషకులు మాట్లాడేటువంటి మాటలకి ఇక్కడ దీనికి ఒక లింక్ కనబడుతుంది, ఒక సింక్ అన్నట్టు కనబడతా ఉంది. వీళ్ళందరికీ ఎంతసేపు మోడీ గారిని తిట్టాలి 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 అనేది ఉంటుంది తప్ప నిజంగా తెలంగాణకి మోడీ గారు ఏమి ఇవ్వలేదంటే చర్చకు రమ్మని మేము 100 సార్లు అడిగిన వాళ్ళు అధికారంలో ఉన్న 10 సంవత్సరాల్లో ఏ రోజు కూడా రాలేదు. పల్లె ప్రకృతి వనాల దగ్గర నుంచి మొదలుకొంటే ఊర్లలో వేసిన ప్రతి సీసీ రోడ్కి NREGS కింద కేంద్రం ఇచ్చిన పైసలే తప్ప ఇంకొకటి కాదు. ఇప్పుడన్నా చంద్రశేఖరరావు గారు ఖాళీగా ఉన్నారు కాబట్టి మీ 10 ఏళ్లలో మీరు ఎంత పైసలు ఇచ్చారు పంచాయతీలకి, కేంద్రం ఎంత పైసలు ఇచ్చింది పంచాయతీలకు అనే దాని మీద చర్చకి ఎక్కడికి వస్తారో వారికి నచ్చిన వారికి బయటికి రావడానికి భయంగా ఉంటే ఫామ్ హౌస్కైనా మేము రావడానికి సిద్ధంగా ఉన్నాం, చర్చించడానికి సిద్ధంగా ఉన్నాం.
కానీ ఈ పనులను ఏదైతే పల్లె ప్రకృతి వనాలు అయితేనేమి, శ్మశాన వాటికలు అయితేనేమి, ఈ పనులను ఇతర రాష్ట్రాల్లో బీజేపీ ఎందుకు చేయలేదు అంటూ కూడా చాలా సందర్భంలో బీఆర్ఎస్ నేతలు క్వశ్చన్ చేసినటువంటి సందర్భం.
అదేనా ఇప్పుడు నువ్వు ఆ డ్రెస్ ఎందుకు వేసుకున్నావు, మీ కెమెరామెన్ ఇంకో డ్రెస్ ఎందుకు వేసుకున్నాడు, రఘునందన్ రావు ఈ డ్రెస్ ఎందుకు వేసుకున్నాడు, ఏ రాష్ట్రానికి ఏం అవసరాలు ఉంటాయి, ఏ రాష్ట్ర పరిస్థితులు ఏ రకంగా ఉన్నాయనే దాన్ని బట్టి ఆ రాష్ట్రాలు ఆ నిధులను ఆ రకంగా వాడుకుంటాయి. నువ్వు ఈడ పెట్టుకున్నావా ఈ నిధుల్ని ఇంకొక రకంగా వాడుకుంది, ఇంకొక రాష్ట్రం ఇంకొక రకంగా వాడుకుని ఉంటుంది. ఆ రాష్ట్ర ప్రభుత్వాలు పనే చేయలేదు, నువ్వొక్కనే పనిచేస్తున్నావు ఆ దేశంలో. అట్లా మాట్లాడితే మీరు 119 నియోజకవర్గాల్ని మీరు సమదృష్టితో చూడాలి. గజ్వేల్, సిద్దిపేట, సిరిసిల్లలకే ప్రత్యేకంగా నిధులు పోతాయి. గజ్వేల్కి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వస్తుంది, సంగారెడ్డికి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ రాదు. గజ్వేల్ మొన్న మున్సిపాలిటీ అయింది, సంగారెడ్డి చంద్రశేఖరరావు గారు మంత్రి అయ్యేసరికి అది ఒక మున్సిపాలిటీ, పెద్ద మున్సిపాలిటీ, 1,00,000 జనాభా దాటిన మున్సిపాలిటీ.
సిద్దిపేట మున్సిపాలిటీకి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేసుకున్న తర్వాత రెండోసారి ఇంకో మున్సిపాలిటీ చేసుకోవాల్సి వస్తే దేన్ని చేయాలి అజయ్ గారు? సంగారెడ్డిని చేయాలి, పాత జిల్లా కేంద్రాన్ని. దేన్ని చేసినావు? నీ స్వార్థంతో గజ్వేల్ని చేసినావు. అయినా మేము అడగలేదు, డబ్బులు ఇచ్చినాం. సిద్దిపేటకు ఒకటో రింగ్ రోడ్ ఉంది, రెండో రింగ్ రోడ్ వస్తే దుబ్బాకకి వేయాలి. ఎందుకంటే సిద్దిపేటకు ఒక రింగ్ రోడ్ ఉంది, గజ్వేల్కి ఒక రింగ్ రోడ్ ఉంది, రింగ్ రోడ్ అవసరం దుబ్బాకకు ఉంది అనేది ఆలోచించాలి. దుబ్బాకకి వేయలేను, రెండో రింగ్ రోడ్ వేసుకున్నావు సిద్దిపేటకి. ఇది మీ నేచర్ కదా. మేము ఇచ్చిన పైసల్ని తీసుకొని గజ్వేల్ రైల్వే స్టేషన్ మాదే, సిద్దిపేట రైల్వే స్టేషన్ మాదే, మీ అల్లుడు పోయి మోడీ గారు బొమ్మను తన్నుతాడు, ఇది ఆయన సంస్కారం మంత్రి ఉండి. ఇట్లా జరుగుతూ ఉంటే ప్రజలు మిమ్మల్ని అందుకనే అక్కడ కూర్చోబెట్టిర్రు. ఇప్పటికైనా అర్థం చేసుకోండి, మోడీ గారి మీద విమర్శల్ని మానుకోండి.
ఇది మనం చూసుకోవచ్చు. మొత్తంగా కేసీఆర్ వ్యాఖ్యలపైన ఎంపీ రఘునందన్ చెప్తున్నటువంటి మాటలు అయితే మనం చూడొచ్చు. కెమెరామెన్ ధనుంజయ్తో అజయ్, 10TV, Hyderabad.